Hello
Praise lord brother.
అన్న అన్న చెప్పండి అన్న.
నిన్న మీ సెల్లులో వాక్యం విన్నా పాస్టరు.
చెప్పండి చెప్పండి అన్న.
ఆ వాక్యం విన్నా, మంచిగా చెప్పారు. మిమ్మల్ని అవమానించారా, మిమ్మల్ని నిందించారా, మీ గురించి చెడ్డగా మాట్లాడుతుర్రా, మీకంటే ముందు దేవుడే చూస్తున్నారు అన్నట్టు ఆ వాక్యం నా కొరకు వచ్చినట్టు అనిపించింది. మీకు ఫోన్ నేను నెంబరు తీసుకోలేదు. ఈరోజు మళ్ళీ వేరే వాక్యం విన్నా, మీది ఫోన్ చేసిన మంచిగా కొంతసేపు అయినా మంచిగా చెప్పారు పాస్టర్.
ఉమ్, అదేలే అదే.
సరే, నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా పాస్టర్ గారు మిమ్మల్ని.
అడగండి అడగండి అన్న.
అయితే ఇప్పుడు బైబిల్లో ఒకటి పాస్టర్, దేవుడు అన్యాయస్తుడు కాదు ఆయన అని బైబిల్ ఉంది, ఆయన పక్షపాతి కాదని కూడా ఉంది.
అవునన్నా.
అయితే నేను చర్చికి వెళ్తున్నా, ప్రభుని మీరు నిన్న కొన్ని విషయాలు చెప్పారు. ఆ చెప్పిన దాంట్లో ఏమని చెప్పారు అంటే, ఒక వ్యక్తి వాక్యానుసారంగా యథార్థంగా నీతిగా నడిచినప్పుడే మిమ్మల్ని అన్నవారు కూడా అవమానించబడతారు అని చెప్పారు. అయితే నేను మీ గౌడ్స్ అన్న యేసు ప్రభు వారు కూడా నాకు తెలియదు.
ఆ,
అయితే ఆ దినాల్లో పేరెంట్స్ తో నేను జీవిస్తున్నప్పుడు నేను ఒక బ్రదర్ ద్వారా సువార్త అదే యేసు ప్రభు గురించి చెప్తే తెలుసుకుని యేసయ్య గురించి నేను నమ్మిన, ఇటువరకు తాగేది అబద్ధాలు అనేది లోకంలో అన్ని చేసేది, దేవుడే నన్ను మార్చిండు కాబట్టి ప్రభుని అంగీకరించడం జరిగింది. జరిగిన తర్వాత నేను ఇటువరకు కొంత సంపాదించిన సంపాదన కూడా మా వాళ్ళు ప్రభుని అంగీకరించిన తర్వాత ఇక కొంత ఇల్లు నేనే కట్టించిన, మన కొంత ప్లాట్ ఉంటే అమ్ముకుర్రు. అయితే నేనే ఇక బయటికి వెళ్ళి వచ్చిన, గొడవ పెట్టుకోకుండా
ఉమ్,
వచ్చిన తర్వాత కూడా కనీసం వాళ్ళకి హాయిగా వాళ్ళే తిని ఇలా వాళ్ళ ఇష్టం, వాళ్ళ నలుగురు అన్నదమ్ములు అయితే మా నాన్న వాళ్ళు ముగ్గురు మంచిగానే సంపాదించుకొని లోపల అన్యజనులు దేవుని ఎరగని వ్యక్తులు, భర్త భార్య మాట విని వాళ్ళు తలా 10 లక్షలు 15 20 లక్షలు సంపాదించుకొని జీవిస్తారు. ఈయన ఏం ఏది కూడా ఆయన ఒక వేశ్య త్రాగుబోతు, ఏది కూడా సంపాదించుకోకుండా నేను సంపాదించిందే ఇలా సుఖపడి హాయిగా తింటున్నా. నేనే బయటకు వెళ్ళి సూర్యాపేటలో కిరాయికి ఉండి నేను బ్రతుకుతున్నా ఏదో చిన్న పని చేసుకొని.
ఉమ్,
అయితే దేవుడు అన్యాయస్తుడు కాదని మీరు నిన్న చెప్పారు.
ఉమ్,
నేను నిన్న ఆయన అన్యాయస్తుడు కాదు, అసంభవం.
ఉమ్,
నిన్న మంచిగా పర్వాలేదు, ఒక 10 నిమిషాలైనా వాక్యం మంచిగా చెప్పిర్రు. మరి ఎందుకు వాళ్ళకి శిక్ష ఏదో ఒకటి? ఇప్పుడు కొంతమంది నాతో కూడా బ్రదర్స్ నాకు తెలిసిన వాళ్ళు ఏమంటారు అంటే, పాపం అయ్యో మొన్న కూడా మా తమ్ముడు అన్నాడు నాతో, ఏమన్నాడంటే, కనీసం నువ్వు సంపాదించి నువ్వు బయటకు వెళ్ళి వచ్చి ఉండటం ఏంటి, కనీసం నువ్వు బయటకు వెళ్ళి ఉండవలసిన అవసరం, నువ్వు కట్టిన ఇల్లు నాదే అని అబద్ధం ఆడితే ఆయనకి ఇచ్చేసి నీదంటూ నువ్వే తీసుకుని నేను దేవుణ్ణి నేను మీరు నిన్న అన్నట్టు వాక్యానుసారంగా నా జీవితాన్ని కూడా ఎన్ని దినాలు బ్రతుకుతున్నా నాకు తెలియదు, కానీ ఆ బ్రతికిన దినాలు కూడా ప్రభు కొరకే జీవించాలని నా ఆశ.
అయితే మరి ఎందుకు వాళ్ళకి ఏదో ఒక శిక్ష వేయట్లేదు అదే అంటున్నారు నిన్న మా బ్రదర్స్ కూడా కొంతమంది ఏమంటుందంటే, నువ్వు నమ్ముకుంది నిజమైన దేవుడే, నువ్వు అంగీకరించింది, అయితే ఎందుకు వారికి ఒక పనిష్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు?
అదేలే. <chuckles> అదే అదే. అదే అదే. ఉమ్,
ఏదైనా నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా ఒక అయితే ఏదైనా ఒకటి జరిగింది అనుకో, జరగాలని నేను అనట్లేదు, ఒక వాళ్ళ అనుజండి ఆలోచన జరిగితే అయ్యో ఆయన పాపం సంపాదించింది ఆస్తి తింటుర్రు, వాళ్ళ దేవుడు ఏదో శిక్షించి అనుకుంటారు, వాళ్ళే సుఖంగా హాయిగా మంచి సంతోషంగా బ్రతుకుతుర్రు అంటుండ్రు. చెప్పన్న దానికి సమాధానం.
ఉమ్. అన్న అన్న అన్న. అయితే అది చాలా మంది, నువ్వే కాదు, చాలా మంది అనుకున్న ప్రశ్నలే. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న వాస్తవం ఏంటంటే, మనము జ్ఞానం లేకోకుండా ప్రవర్తించి దేవుని పైన వేయకూడదు బ్రదరు. ఇప్పుడు ఇప్పుడు నేనేమంటానంటే, మీరు అక్కడ డైరెక్ట్ వదిలేసి వచ్చారు. వదిలేసి వచ్చిన దాని మీద మళ్ళీ మీరు ఆశపడకూడదు, వాళ్ళు నష్టపోవాలని కోరుకోకూడదు. దేవుడు అనేవాడు ఖచ్చితంగా న్యాయవంతుడు. ఆయన ఏదో ఒక రోజు, ఇప్పుడే రావాలని కాదు కదా, ఏదో ఒక రోజు ఫ్యూచర్ లోనైనా లేదంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి శిక్ష అనేది దానివల్ల ఖచ్చితంగా పొందుకుంటారు. కానీ మీరేమంటున్నారంటే, నేను వదిలేసి వచ్చాను కదా, వాళ్ళు నష్టపోవట్లేదు, దేవుడు న్యాయం తీర్చట్లేదు నా పక్షాన అంటున్నారు. అలాంటప్పుడు మీరు వదిలేసి రాకూడదు. మీరు దాని పక్షాన పోరాడితే అప్పుడు దేవుడు న్యాయం చేస్తాడు. అంతేగాని వదిలేసి వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచన చేయకూడదు. అర్థమైందా మీకు?
అర్థమైంది బ్రదర్, అర్థమైంది.
ఇప్పుడు మనము ఒక్కసారి వదిలేసిన తర్వాత మరలా వాళ్ళు నష్టపోవాలని అనుకోవడం అది వదిలేసినట్టు కాదు. నీ హృదయంలో ఏదో ఒక, అంటే వాళ్ళ పట్ల భయమో లేదంటే వాళ్ళతో నేను గెలవలేనో ఏదో ఒక ఆలోచనతో సరే వదిలిపెట్టి వచ్చేస్తావు. అంటే వాళ్ళు ఇప్పుడు నష్టపోవాలని కోరుకుంటున్నావు అంటే నీ హృదయంలో వారిపైన ద్వేషం ఉంది. అలాంటప్పుడు నీ జీవితంలో కొంత మలినం ఉన్నట్టే కదా. పరిపూర్ణంగా క్షమించాలి. అప్పుడే కదా దేవుని సన్నిధిలో నీ హృదయము పరిశుద్ధంగా నీతిగా కనబడేది. బ్రదరు అర్థమవుతుందా?
వింటున్నా అలా
ఇప్పుడు మనం ఏంటంటే వదిలేసిన దాని గురించి మరలా వాళ్ళు శిక్ష పొందాలని అనుకోవడం తప్పు. ఇప్పుడు యేసు ప్రభు తన్ని శిక్షించారు బ్రదరు. రోమీయులు తను శిక్షించినప్పుడు ఆయన ఏమన్నాడు? వాళ్ళకు శిక్షించబడాలని అనుకున్నాడా? లేదు కదా.
అనుకోండి.
తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని రక్షించు, ఇంకా వీరికి మంచి మనసు ఇచ్చు ఇవ్వు, వీరు రక్షించబడే విధంగా కాపాడు నాయనా అని ప్రార్థన చేసిన. అది మనం చేయాల్సిన పనే అది.
అర్థమైందా బ్రదర్? మీరు ఈ లోక సంబంధమైన ఆస్తిని వదిలేసి వచ్చారు. ఆస్తిని వదిలేసి వచ్చారు. అది అశాశ్వతమైంది. కానీ నిత్య జీవితంలో మీకు ఎంతో గొప్ప బహుమానం ఉంటది. కంప్లీట్ గా వారిని వారి సంతోషానికి వదిలేయండి. వారిపైన ద్వేషాన్ని ఉంది మీకు ఖచ్చితంగా హృదయంలో. కాబట్టి మీరు వారు ఏదో ఒక విధంగా నష్టపోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి.
చెప్పండి అన్న.
మీకు బహుమానం రావాలన్నా, మీకు న్యాయం జరగాలన్నా మొదట మీరు చేయాల్సింది ఏంటంటే కంప్లీట్ గా మీ హృదయాన్ని దేవునికి అప్పగించాల.
చెప్పన్నా.
అది బ్రదరు.
అయితే నాకు మ్యారేజ్ కూడా కాలేదన్న ఇంకా. మ్యారేజ్ కూడా కాలేదు. ఎందుకు దేవుడు నా
మీకు ఎన్ని సంవత్సరాలు బ్రదరు?
30 ఉంటాయన్న.
ఓకే. మ్యారేజ్ కాలేదంటే ప్రయత్నం చేయండి బ్రదరు. ప్రయత్నం చేస్తే కదా అయ్యేది. సరే, ఇప్పుడు ప్రయత్నం చేయండి, ఒకవేళ దేవుడు సహాయం చేస్తాడు. ఏదైనా బ్రదర్, ఇప్పుడు మనము ఊరికే ఒక చాట కూర్చొని మనకి అన్ని మన దగ్గరికి కాళ్ళ కాటికి రావాలంటే ఎట్లా వస్తాయి బ్రదరు? గాల్లో దీపం పెట్టి దేవుడా కాపాడు అంటే ఎట్లా కాపాడతాడు దేవుడు? మనము ఇప్పుడు పేతురు నీటిలో మునిగిపోయేటప్పుడు చెయ్యి అందించి ప్రభువా నన్ను కాపాడని కేకలు పెడితే కదా యేసు ప్రభు పోయి చేయి పట్టుకొని లేపింది. అవునా కదా?
అవునవునవును.
ఇప్పుడు గాల్లో దీపం పెట్టి ప్రభు కాపాడంటే ఎట్లా కాపాడతాడు? మనం చేతులు అడ్డు పెట్టి ఏదో ఒక చిన్న ప్రయత్నం చేస్తే ప్రభు ఆ పనిలో మనకు సహాయం చేస్తాడు. అంతేనా అన్న?
అవునవును.
అట్లా మనం చేసే ప్రయత్నం చేయాలా? మనం యథార్థంగా దేవుని కొరకు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నప్పుడు సమస్తం మనకు సమకూర్చబడతాయి మనం ప్రయత్నం చేస్తా ఉంటే. ఇప్పుడు ప్రయత్నం చేసినారు వాళ్ళు, దేవుడు వాళ్ళకి సహాయం చేసినాడు. వాళ్ళ ఆటంకాలన్నీ చూసి ప్రయత్నం చేయకోకుండా వెనక్కి పోయింటే, వాబ్బా ఇక్కడ ఏడ ఇంత పోరాటం చేసి మనం ఎప్పుడు కడతాం ఈ యొక్క మందిరాన్ని అని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయింటే ఆ మందిరం కట్టబడేదా? ఒక చేత రాయి పట్టుకున్నారు, ఒక చేత ఖడ్గాన్ని పట్టుకొని ప్రయత్నం చేసినారు వాళ్ళు.
అవునవును.
ఆ
అవునవును.
మనము పని చేయడానికి ప్రయత్నం చేయాలా బ్రదరు? శ్రమలు వస్తా ఉంటాయి, కష్టాలు వస్తా ఉంటాయి. వాటన్నింటిలో మనం పని చేస్తేనే, ముందుకు అడుగు వేస్తేనే దేవుడు సహాయం చేస్తాడు. కానీ ఏ కష్టాలు రాకూడదు, ఏ ఆటంకాలు రాకూడదు, పని సవ్వీగా అయిపోవాలంటే ఎట్లయితది బ్రదరు?
సర్లే అన్న, నా గురించి ప్రార్థన చేయండి.
సరే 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 బ్రదర్.
ఈ రెండింటి నిమిత్తం ప్రార్థన చేయండి, కళ్ళు మూసుకుంటా.
ఏది
ఇప్పుడు చెప్పిన ఆ రెండింటి విషయం ప్రార్థన చేయండి అన్న, మ్యారేజ్ విషయం.
మ్యారేజ్ విషయం, మీ కుటుంబ సమస్య విషయం.
అవునవునవును.
సరే, మీ పేరేంటి బ్రదర్?
ఉపేందర్. ఉపేందర్. ఉపేందర్.
ఉపేందర్. సరే.
అవును.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, సజీవుడును సర్వకృపానిధి యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఉన్నతమైన, ప్రశస్తమైన సకలాశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామంలో మీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. ఆకాశమందున్న భయంకరుడైన దేవ, నిన్ను నమ్ముకున్న వారి యెడల వాగ్దానములు చేసి వాటిని నెరవేర్చగల సామర్థ్యం కలిగిన తండ్రి, ఎవడనూ సంపరాంత యేసులో అమరత్వంలో సజీవుడవై గాన ప్రతిగానముల చేత ఎల్లప్పుడూ ఆరాధించబడుచున్న సైన్యములకు అధిపతి యగు ఇజ్రాయేలు పరిశుద్ధుడైన దేవ, భూత భవిష్యత్ వర్తమాన కాలములు ఎరిగి ఉన్న దేవ, ఆదియు అంతమునైన దేవ, అల్ఫా ఒమేగా అయిన దేవ, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఇదిగో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో సహోదరుడు ఉపేందర్ గారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. నా తండ్రి, మా జీవితాల్లో గత దినమంతా కాపాడి ఈ దినం ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమంగా సజీవ లెక్కలో ఉంచిన మీ ప్రేమంతటిని బట్టి వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. నిజంగా మేము నిన్నటి వారమే, కానీ ఈ దినం మా ఆయుష్ను పొడిగించి సజీవ లెక్కలో ఉంచి మీ ప్రేమను చాటుకున్న మీ ప్రేమంతటిని బట్టి వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నా. ఇదిగో ఈ సమయంలో సహోదరుడు ఉపేంద్ర గారు మరి కొంత మరి మనస్తాపంతో బాధపడుతూ ఉన్నాను నాయన. నిజంగా ప్రభా నా తండ్రి, మీరు అయా న్యాయవంతుడైన దేవుడు ప్రభా, తన హృదయాన్ని ఎరిగిన దేవుడు, హృదయ అంతరంద్రియములు పరిశీలించుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. తన పక్షాన న్యాయం జరగాలని కోరుకుంటూ ఉన్నాడు ప్రభా, తప్పులేదు, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నా తండ్రి. మరి నీ కుమారునికి కావాల్సిన మేలు మీరు చేయండి ప్రభా. సమస్తము కోల్పోయి నీ పైన విశ్వాసం ఉంచుతూ ఉన్నాడు నాయన. సమస్తాన్ని నీ కొరకు వదిలిపెట్టి నీవు తన పక్షాన వ్యాజ్యమాడతావని ఎదురు చూస్తూ ఉన్నాను నాయన. నీకు సాధ్యం కానిది ఏది లేదు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగలిగిన దేవుడు. తనకు కావాల్సిన ప్రతి మేలును మీరు దయచేయండి. అలాగే వివాహ విషయంలో కూడా మీరు సహాయం చేయండి నాయన. తను ప్రయత్నం చేసేటప్పుడు తనకు తోడుగా ఉండండి. తన ప్రయత్నంలో మీరు తనకు సహాయం చేయండి. తనకు అండగా మరి తనకు తోడుగా ఉండి మీరు తనని మీరు ముందుకు నడిపిస్తూ రమ్మని నీ యొక్క దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ తన యొక్క హృదయంలో తన జీవితంలో నీ సింహాసనం ఉంచండి. నీ పరిపాలన కింద నీ నడిపింపు కింద తన జీవితాన్ని ఉంచుకుంటూ రమ్మని యేసుక్రీస్తు నామంలో సహోదరుని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ రమ్మని, నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరుస్తూ రమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
అవును బ్రదర్.
మంచిది బ్రదరు, వందనాలు.
Praise lord brother. అప్పుడప్పుడు చేస్తా phone.
Thank you brother. Okay.